హాయ్ అండి, welcome to Varahi tarot reading. నా పేరు రాధ. ఎలా ఉన్నారండి అందరూ? ఈరోజు వీడియో ఏంటి అంటే, అసలు మీ లైఫ్లో ఏం జరుగుతుంది, మీ ఆలోచనలు ఎలా ఉన్నాయి? Please angels, please guide me. Please universe, please guide me. మా యూవర్స్ యొక్క లైఫ్లో ఏం జరుగుతుంది, వాళ్ళ ఆలోచనలు ఎలా ఉన్నాయి, మా యూవర్స్ యొక్క లైఫ్లో ఏం జరుగుతుంది, వాళ్ళ ఆలోచనలు ఎలా ఉన్నాయి, మా యూవర్స్ యొక్క లైఫ్లో ఏం జరుగుతుంది? Please angels, please guide me. Please universe, please guide me. Spirit and guidance, నాకు యాక్యురేట్గా రీడింగ్ ఇవ్వండి. చెప్పేది నేనే అయినా చెప్పించేది మీరు. లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్తగా ఛానల్ పెట్టానండి, కొంచెం మీ ఎంకరేజింగ్ అవసరం. చూడండి, మీ ఫ్రెండ్స్కి ఎవరికన్నా షేర్ చేయండి ప్లీజ్ అండి. చూద్దామా అసలు మీ లైఫ్లో ఏం జరుగుతుంది, మా యూవర్స్ యొక్క లైఫ్లో ఏం జరుగుతుంది, మా యూవర్స్ యొక్క లైఫ్లో ఏం జరుగుతుంది చెప్పండి Shivayya, give me answer please. చెప్పండి Shivayya, give me answer please. మా యూవర్స్ యొక్క లైఫ్లో అసలు ఏం జరుగుతుంది? Please angels, please guide me. Please universe, please guide me. మా యూవర్స్ యొక్క లైఫ్లో ఏం జరుగుతుంది? Ten of cups, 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 king of cups, అబ్బో, eight of cups, eight of wands, eight eight ten. Me date of birth అయి ఉండొచ్చండి, మీకు మీ మీకు ఇంపార్టెంట్ అయిన నెంబర్ అయి ఉండొచ్చండి. Eighty eight, the emperor, the lovers, queen of cups, two of wands, bottom of the deck, three of pentacles, six of cups, five of cups. అన్ని కప్సే.
ఒక్క నిమిషం అండి. మీది హ్యాపీ ఫ్యామిలీ అండి. Ten of cups. మీరు హ్యాపీ ఫ్యామిలీ లీడ్ చేయాలని చెప్పేసాను అని మీకు ఇద్దరు పిల్లలు అయి ఉండొచ్చండి. చూస్తున్న మా యువర్స్ జెంట్ అయినా కావచ్చు, లేడీ అయినా కావచ్చండి. బట్ మీ కోరిక ఏంటి? హ్యాపీ ఫ్యామిలీ లీడ్ చేయాలి, మీరు చాలా సంతోషంగా ఉండాలి, లైఫ్లో ముందుకెళ్ళాలి అని చెప్పేసి అని ఆలోచిస్తున్నారు. కింగ్ ఆఫ్ కప్స్, మీలో చాలా ప్రేమ, ఆప్యాయత, అమ్మతత్వం, కేరింగ్ ఇవ్వటమే తెలుసు మీకు, తీసుకునటం తెలియదు. మీరు చాలా కేరింగ్ పర్సన్ అయి ఉండొచ్చండి. Seven of cups, eight of cups, sorry eight of cups. ఇలాంటి రిలేషన్లో ఉన్న మీరు, ఇలాంటి ఫ్యామిలీలో, ఇలాంటి ఫ్యామిలీ అండి, ఇలాంటి ఫ్యామిలీలో ఇలా ఉన్న మీరు ఇలా వాకవే చేయవలసి వచ్చిందండి. ఎందుకు అనంటే మీరు ఇవ్వటమే, మీరు సాక్రిఫై చేయటమే, బట్ మీకు మాత్రము మీరు అనుకున్నట్టుగా ఏది లేదు. మీరు అనుకున్నట్టుగా ఏది లేదు. మీ కేరింగ్ కానీ, మీ లవ్ కానీ, మీ శ్రమను కానీ గుర్తించే వాళ్ళు లేరు. అందుకని చెప్పేసానని మీరు వాకవే మూడ్లో ఉన్నారండి. వెళ్తున్నారు కానీ మళ్ళీ వెనక్కి తిరిగి చూస్తున్నారు, ఆలోచిస్తున్నారు వెళ్ళనా వద్దా అని. వెళ్ళాలని లేకున్నా సరే వెళ్తున్నారండి ఈ రిలేషన్ నుంచి. ఎయిట్ ఆఫ్ వాన్స్ అండి. మళ్ళీ వేగవంతంగా ఉన్నాయండి మీ ఆలోచనలు. మళ్ళీ ఈ రిలేషన్కి రావాలి, వెళ్ళ వెళ్ళారే కానీ మీరు మనశ్శాంతిగా లేరు. మళ్ళీ ఈ రిలేషన్లోకి మళ్ళీ మీరు రావాలనే చూస్తున్నారు. రావాలని ఉన్నా, మీకు ఈ రిలేషన్లోకి రావాలని ఉన్నా మీరు ఎంపరర్లా చాలా కోపంగా, పైకి మాత్రం చాలా మొండిగా, నా నిర్ణయం నాదే, నేను వెళ్ళాను కదా, నేను రాకూడదు, వెళ్ళకూడదు అని చెప్పేసి అని మీరు ఆలోచిస్తున్నారు. బట్ ఏంటి, లోపల మాత్రం చాలా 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 మీకు ప్రేమ, ఆప్యాయత, కేరింగ్, మీరు మంచి ఏంటి అంటే ఒక మాట మీద నిలబడే వ్యక్తి అండి మీరు. మా చూస్తున్న ఈ వీడియో చూస్తున్న పర్సన్ ఎవరైనా అయి ఉండొచ్చు అండి, మా వ్యూవర్స్ ఎవరైనా అయి ఉండొచ్చు. మీరు మాట మీద నిలబడే వ్యక్తి అండి. మీరు మాటిస్తే ఆ మాట మీద ఉండిపోతారు. మీకు ఇవ్వటమే తెలుసు, అన్నీ ఉన్నాయి మీలో. కానీ పైకి మాత్రం ఇలా కోపంగా, ఆ రిలేషన్లోకి వెళ్ళాలని ఉన్నా కూడా పైకి మాత్రం ఇలా కోపంగా వెళ్ళకూడదు అని చెప్పేసి అని మీరు ఆలోచిస్తున్నారండి. The lover అండి, లవర్స్. మీరు ఏంజల్ని ప్రేయర్ చేస్తున్నారు. ఈ రిలేషన్కి ఆ ఏంజల్స్ బ్లెస్సింగ్స్ ఉన్నాయండి. మీరు చాలా పాజిటివ్ అండి. మా యువర్స్ ఎవరో చాలా పాజిటివ్. మీరు డీల్ చేస్తున్న పర్సన్ మటుకు ఇన్మెచ్యూర్ అండి. ఇక్కడ చూసారా అండి, తను మీరు ఏంజల్స్ చూస్తుంటే తను మీ బాడీని చూస్తున్నారు. అంటే మీరు ఒక బాధ్యత గల పర్సన్ అయి ఉండొచ్చండి. మీరు బాధ్యత గల పర్సన్. ఈ రిలేషన్ నిలబెట్టాలి, ఈ రిలేషన్ ముందుకెళ్ళాలి, మీరు చాలా ప్రేమగా ఉండాలి, ఒక బాధ్యతగా ఉండాలి, కేరింగ్ అన్నీ ఉన్నాయి. సో మీ పర్సన్లో లేవండి. అందుకని చెప్పేసానని ఈ హ్యాపీ ఫ్యామిలీ ఊహించేసేసుకున్నారు. తనతో మీరు ఇలా ప్రేమగా ఉన్నారు, ఇవ్వటమే తెలుసండి మీకు. కానీ మీరు అనుకున్నట్టుగా ఈ రిలేషన్ లేదని చెప్పేసి వాకవేలో ఉన్నారండి. The lovers అంటే మీరు కోరుకున్నట్టుగానే ఈ రిలేషన్ ముందుకెళ్తుందండి, బట్ టైం పడుతుంది. క్వీన్ ఆఫ్ కప్స్, మీరు ప్రేమ ఇచ్చి బాధ్యత అబ మీకు అన్నీ ఉన్నాయండి. మీరు అన్ని విధాలుగా మీరు మంచి క్వీన్ అండి. బట్ కాకపోతే ఏంటంటే ఈ రిలేషన్లో మీరు వర్క్ చేసి ఈ రిలేషన్ పైన మీరు కేరింగ్ మీకు ఇవ్వటమే తెలుసు. మీరు హండ్రెడ్ పర్సెంట్ ఇస్తే మీకు ఒక టెన్ పర్సెంట్ కూడా మీ పర్సన్ నుంచి రాలేదండి. సో మీ పర్సన్ అయినా కావచ్చు, మీ ఫ్యామిలీ మెంబర్స్ అయినా కావచ్చు, ఇంకెవరైనా సరే రాలేదండి. దానివల్ల మీకు విసుగొచ్చేసేసిందండి. మీకు విసుగు వచ్చేసేసి మొత్తం డ్రైన్ అయిపోయారండి. మీరు అలసిపోయారండి. ప్రజెంట్గా మీరు అలసిపోయారు. నా వల్ల కాదు అని చెప్పేసి మీరు వాకవే చేశారు. వా ఎయిట్ ఆఫ్ కప్స్ కింద క్వీన్ ఆఫ్ కప్స్ వచ్చిందండి.
వెయిటింగ్లో ఉన్నారు, మీరు వెయిట్ చేస్తున్నారు. ఇలా మీరు వేగవంతంగా ఈ రిలేషన్లోకి మళ్ళీ తిరిగి రావాలనుకుంటున్నారు, బట్ మీరు రాలేకపోతున్నారు. ఎందుకు అని అంటే మీరు చాలా ఈ రిలేషన్కి కానీ పర్సన్స్కే కానీ చాలా దూరంగా ఉన్నారు, లాంగ్ డిస్టెన్స్లో ఉన్నారండి. నాకు తెలిసి మీరు పెళ్ళైన వ్యక్తితో కానీ మీరు రిలేషన్లో ఉండొచ్చండి, కానీ వెయిట్ చేస్తున్నారు. మీరు బిజీగా అవ్వాలనుకుంటున్నారండి, వర్క్ పరంగా కానీ కెరియర్ పరంగా కానీ చాలా బిజీగా ఉండాలనుకుంటున్నారు. బట్ ఏంటి, ఎంత ఉన్నా కూడా మీరు వెయిట్ చేస్తున్నారు. బాటమ్ ఆఫ్ the deck వచ్చేసేసి త్రీ ఆఫ్ పెంటికల్స్. అంటే మీరు డీల్ చేస్తున్న పర్సన్ థర్డ్ పర్సన్ అయి ఉండొచ్చు, తన జీవితంలో థర్డ్ పర్సన్ ఉండొచ్చు. మీరెంత కేరింగ్ ఇచ్చినా, మీరెంత లవ్ చూపించినా, మీరెంత తన పట్ల బాధ్యతగా ఉన్నా, తన ఆలోచనలు తను అటువైపు మొగ్గు చూపాయేమో. ఈ థర్డ్ పర్సన్ ఉన్నారని తెలిసి మీరే వాకవే మీరే వాకవే చేశారు. మీరైనా అయి ఉండొచ్చు థర్డ్ పర్సన్, లేదా తన ఆల్రెడీ తను మ్యారీడ్ అయ్యి ఉంటే మీరు థర్డ్ పర్సన్. లేదంటే మ్యారీడ్ కానీ వాళ్ళతో డీల్ చేస్తున్నానని అంటే మటుకు మళ్ళీ మీ దగ్గర నుంచి ప్రేమ తీసుకొని వాళ్ళు వేరే దగ్గర ఇన్వెస్ట్ చేశారు. సో ఈ పర్సన్ మీకు చిన్ననాటి వ్యక్తి అయి ఉండొచ్చు, ఈ పర్సన్ మీకు చిన్ననాటి వ్యక్తి అయి ఉండొచ్చు అండి, మీ క్లాస్మేట్ అయి ఉండొచ్చు, మీ రిలేషన్ అయి ఉండొచ్చు. కానీ సిక్స్ ఆఫ్ కప్స్ తనకు మాత్రం మీతో రిలేషన్ ముంచు ముందుకు వెళ్ళాలనే ఉంది తనకి. బట్ ఏంటి అని అంటే తన లైఫ్లో థర్డ్ పర్సన్ ఉన్నారు. ఫైవ్ ఆఫ్ కప్స్, మీరు వెళ్ళారు లైఫ్లో నుంచి, బట్ బాధపడుతూనే ఉన్నారు, సాడ్. మీరు ఎంత చేసినా ఎంత ఇన్వెస్ట్ చేసినా ఇది గ్రో లేదండి, గ్రోత్ లేదు. తన వెనకాల మీరు వెళ్తూనే ఉన్నారు, వెళ్తున్నా కూడా మీరు అనుకున్నట్టుగా లేదు. ఫైవ్ ఆఫ్ కప్స్, బాధపడుతున్నారు, ఆలోచిస్తున్నారు. సిక్స్ ఆఫ్ కప్స్, మీలో చాలా ప్రేమ ఉంది, బాధ్యత ఉంది, బట్ మీరు అనుకున్నట్టుగా ఆ పర్సన్ లేరని చెప్పేసి అని మీరు ఆలోచిస్తున్నారు, బాధపడుతున్నారు, వాకవే మూడ్లో ఉన్నారు. ఇంకా చూద్దాం మా వ్యూవర్స్ యొక్క లైఫ్లో ఏం జరుగుతుంది, మా వ్యూవర్స్ యొక్క లైఫ్లో ఏం జరుగుతుంది. Please angels, please guide me. మా వ్యూవర్స్ యొక్క లైఫ్లో ఏం జరుగుతుంది.
Strength, Knight of Cups, Death. Okay, strength అండి. స్ట్రెంగ్త్ అంటే శనిదేవుడు గుర్తు. ఎందుకనంటే మీరు ఎంపరర్, ఈ ఎంపరర్లా ఉన్నారు. ఇలా ధైర్యాన్ని కూడగట్టుకుంటున్నారు, బలాన్ని కూడగట్టుకుంటున్నారు. మీరు ఇలా ఉండాలని చెప్పేసానని ఇలా ధైర్యాన్ని కూడగట్టుకుంటున్నారండి. మీరు ధైర్యంగా ఉంటున్నారు. ఏది ఏమైనా సరే నా మంచికే అని చెప్పేసానని మీలో మీకే యుద్ధం. సో స్ట్రెంగ్త్ అంటే శనిదేవుడు అండి. తన పరీక్షలు ఎక్కువ పెడుతుంటాడు కదా. King of Knight of Cups అంటే స్లో మూమెంట్ అండి. మీరు ఆలోచిస్తున్నది మీరు అనుకున్నట్టుగా లైఫ్లో జరగాలి అని మీరు గట్టిగా అనుకుంటున్నారు. అదేంటి అంటే జరుగుతుంది. బట్ ఏంటి అని అంటే స్లో మూమెంట్ డెఫినెట్గా మాత్రం జరుగుతుంది. మూమెంట్ అయితే స్టార్ట్ అయిందండి మీరు కోరుకున్నట్టు మీ రిలేషన్. డెత్ అండి, రీబర్త్. రీబర్త్ అని అంటే మీరు ఇంతకు ముందులా కాదు, ఇంతకు ముందులా మీరు ఆలోచించట్లేదు. మీలో చాలా అవేకనింగ్ అవుతుంది. మీరు ఆలోచిస్తున్నారు. మీరు ఇంతకు ముందులా ఇలా కాదు మీరు ఆలోచించటం, ఇలా ఆలోచిస్తున్నారు. ఎంపరర్లా ఆలోచిస్తున్నారు. ఇలా స్ట్రాంగ్ అవ్వాలనుకుంటున్నారు, ఇలా స్ట్రాంగ్ అవ్వాలనుకుంటున్నారు. సో డెత్ అంటే రీబర్త్. మీలో చాలా అవేకనింగ్, చాలా మార్పులు, చాలా మార్పులు మాత్రం స్టార్ట్ అయ్యాయండి. మీ కెరియర్లో కానీ, మీ లైఫ్ లైఫ్లో కానీ, మీ ఫ్యామిలీ పరంగా అయినా సరే మీలో చాలా మార్పులు మాత్రం అయ్యాయండి. ఒక మెజిషియన్లా ఆలోచిస్తున్నారు. ఒక మెజిషియన్లా మీరు ఏదనుకుంటే అది మీ లైఫ్లో అబండెన్స్ కానీ, మనీ కానీ, లవ్ కానీ ఏదైనా సరే మీరు సాధిస్తారు. ఎందుకు అని అంటే స్ట్రెంగ్త్. స్ట్రెంగ్త్ అంటే శనిదేవుడు. శనిదేవుడు అని అంటే మీకు ఏలినాటి శని అయినా కొన్ని రాశుల వాళ్ళకు ఏలినాటి శని స్టార్ట్ అయిపోయింది. బట్ ఏదైనా మీలో కూడా మీకు కూడా ఏదైనా ఏలినాటి శని స్టార్ట్ అవుతే మటుకు మీ స్ట్రెంగ్త్ కూడగట్టుకోవాలి. ఇలా మెజిషియన్లా ఆలోచించాలి. మీ మీరే మీలో మీకే గొడవలు, మీ చుట్టూతా గొడవలు, మనశ్శాంతి లేదు, ఆలోచనలు ఎక్కువైపోయాయి, మీ మనసులో మీకే యుద్ధం. ఇలా మీరు చాలా బాధపడుతున్నారండి. టెన్ ఆఫ్ వాండ్స్ అంటే మీకు నిద్ర లే నిద్ర లేదు, హెడేక్, బ్యాక్ పెయిన్, సిక్ అయిపోవటం. ఈ సిచ్యువేషన్ ఎండ్ అయిపోయిందండి, మోస్ట్లీ ఎండ్ అయిపోయింది. ఇలా ఇలా నుంచి ఇలా బాధ, మీరు ఇలా మెజిషియన్లా తయారయ్యారు. మీకు ఏవైనా అబండెన్స్ ఏదైనా ఏదైనా సరే మీరు ఏదనుకుంటే అది అలా అవుతుందండి. సో మీకు ఏంజల్స్ గైడెన్స్ ఏంటో చూద్దాం. Please angels, please guide me. Please angels, please guide me. చెప్పేది నేనైనా, చెప్పించేది మీరు. చెప్పండి శివయ్య, మా యూవర్స్ యొక్క లైఫ్లో ఏం జరుగుతుంది? తగినంత గైడెన్స్ ఇవ్వండి ఏంజల్స్, గైడెన్స్ ఇవ్వండి. మా యూవర్స్కి గైడెన్స్ ఇవ్వండి. There is something better. చెప్పాను కదండి, మీరు వరి అవ్వాల్సిన పని లేదు, మీరు బాధపడాల్సిన పని లేదండి. మీ వర్క్ మీరు చూసుకోండి, మీరు ముందుకు వెళ్ళిపోండి. చాలా చాలా మీలో మార్పులు, మీ లైఫ్లో మార్పులు ఖచ్చితంగా అండి. ఆస్క్ your angels, ఏంజల్స్ని అడగండి, అంటే మీ ఇష్టదైవాన్ని అడగండి, మీ లైఫ్లో ఏం జరుగుతుందని గట్టిగా ప్రేయర్ చేయండి. Within the next few weeks, కొద్ది రోజుల్లో చెప్పాను కదండి, డెత్ అంటే రీబర్త్, మీ లైఫ్లో చాలా చేంజెస్ మొదలయ్యాయి. విత్ ఇన్ నెక్స్ట్ ఫ్యూ వీక్స్లో మీరు కోరుకున్నట్టుగా ప్రతిదీ, లవ్ కానీ, ఫ్యామిలీ కానీ, కెరియర్ కానీ, హెల్త్ కానీ, బట్ ఏదైనా సరే within the next few weeks. Trust, bottom of the deck trust అండి, నమ్మండి. ఇన్ the near future, year ఎండింగ్లో don't stop, మీరు ఏది ఆపొద్దు. ఆపర్చునిటీ, మీరు ఏది ఆపొద్దండి. మీ లైఫ్లో మీరు ముందుకు వెళ్ళిపోండి, ప్రశాంతంగా మీ వర్క్ మీరు చేసుకోండి. మీరు మునుపటిలా కాదు, ఇప్పుడు చాలా స్ట్రాంగ్ అయ్యారండి, ద ఎంపరర్లా, నమ్మండి. ఇదండి ఇదండి మీ రీడింగ్. మీ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, కామెంట్ పెట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్కి ఎవరికైనా షేర్ చేయండి. Thank you అండి.